Hi friends, welcome to Prudhu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఇది కృష్ణాష్టమి ముందు రోజు స్కూల్లో ప్రోగ్రామ్ అయింది కదా జైకి, ఆ రోజు బ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఈయనకి ప్రోగ్రామ్ ఉండే, కృష్ణులాగా రెడీ చేయమని చెప్పారు. అట్లా అని డ్రెస్ ఉంది కదా, నేను షాప్లో డ్రెస్సెస్ అమ్ముతున్నానని వీడియో షేర్ చేశాను. అదే డ్రెస్ తీసుకొని వచ్చాను. తర్వాత అది రెడ్ కలర్ క్లాత్ ఉంది కదా ఫ్రెండ్స్, అదైతే రాధికకి పైనుంచి వేస్తారు కదా రాధాకి, దా అది తీసుకొని ఇట్లా వేసిన. చున్నీలాగా వేయమన్నారు. చున్నీ వేస్తే ఏంటంటే ఆయన చిన్నగా ఉన్నాడు కదా, లాంగ్ ఎక్కువ అయిపోతుందని అట్లా చేసినాను. ఈ వీడియో నచ్చితే మీకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా వీడియో అనేది. ఎట్లా చేయాలి అనేది కృష్ణుడికి రెడీ చేయాలని యూజ్ అవుతుందని షేర్ చేయమంటున్నాను. ఎందుకంటే నేను కూడా చాలా వీడియోస్ చూశాను. ఈ బ్లూ కలరు కృష్ణుడికి వేయాలని, ఎట్లా వేయాలా అనేది జైకి జైకి వేయాలనుకున్నా, ఎట్లా వేయాలనేది నాకు తెలియలేదు. చాలా వీడియోలు చూసిన అయినా నాకు దేంట్లో కూడా ఇన్ఫర్మేషన్ ఏమి అంతగేం రాలేదు. లాస్ట్కి నేను కొంచెం ఐడియా యూజ్ చేసి జైకి అయితే కృష్ణుడిలాగా బ్లూ కలర్ అయితే వేసి రెడీ చేసిన. ఎట్లా వేసిన అనేది వీడియోలో అయితే చూసేయండి. ఇట్లా మన దగ్గర ఉన్న జ్యువెలరీస్ అన్నీ ఆయనకైతే వేయాలి. జ్యువెలరీస్ అంటే ఇట్లా నెక్లెస్ ఇవన్నీ కూడా వేయొచ్చు ఫ్రెండ్స్. ఈయన అయితే అసలు వేసిన ఆయనకి ఏం వద్దంట, గుచ్చుకుంటున్నాయని ఏడుస్తున్నాడు. అట్లని నేను ఆ సెట్ ఒకటి చూపించాను కదా, దాంట్లో పూసలది వచ్చింది, అది వేసిన. ఇంకా ఇంతకు ముందు ఇయర్స్ కూడా ఒక రెండు దండలు పూసలువి ఉన్నాయి, ఆయనవే చిన్నప్పుడు వేసేటివి, అవి కూడా వేసేసిన దండల్లాగా. ఇంకా చేతికి అయితే ఇట్లా బ్రాస్లెట్స్ ఉంటాయి కదా, గర్ల్స్ వేసుకుంటారు ఎలాస్టిక్ టైపు, అవి ఒక రెండు వేసిన. ఆ రెండు చేతులకి వేసేసి ఫింగర్ రింగ్స్ కూడా తీసుకొని వచ్చాను. అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ అయితే ఏం ప్రాబ్లం ఉండదు కదా అని అడ్జస్ట్మెంట్ ఫోర్ ఫింగర్స్ తెచ్చి ఫోర్ తెచ్చాను. అవి ఫోర్ ఆయనకి పెట్టాను. ఒకటైతే అంటుకొని ఉంది, దానికే చాలా ట్రై చేసాము, అవ్వలేదు. లాస్ట్కి అది విడిచిపెట్టేసాము. తర్వాత కిరీటం పెడదామని చూస్తే ఈ కిరీటం అయితే ఏమైంది, అది థ్రెడ్ అనేది చిన్నగా ఉంటుంది, మనమే అడ్జస్ట్ చేసుకొని ఇక మలదారం ఉంటుంది కదా, దాన్ని కట్టుకొని అడ్జస్ట్ చేయాలి. వాళ్ళ డాడీ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు ఇది రెడీ చేయడంలో. అది ఆయన కట్టేసి ఇస్తుంటే నేనైతే ఒక్కొక్కటిగా ఆయనకైతే వేస్తున్నాను. ఇక పువ్వుల దండ కూడా వేసినాను, చూశారు కదా. ఈ పువ్వుల దండ అయితే ఆయనకి చేయమన్నారని మిడిల్లో పెడతాను, మంచిగా రెడీ చేయండి అంటే పూల దండ వేస్తే ఇంకా మంచి లుక్ వస్తుందని ఒక ప్లాస్టిక్ ఫ్లవర్ దండ అయితే కొనేసి తీసుకొని వచ్చిన, అది కూడా ఆయనకైతే వేసాను. ఇక కాలుకంటారా, కాలుకైతే ఈ రాఖీస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాళ్ళకి పట్టీలా వేస్తే బాగుండవని ఇప్పుడు గజ్జలు పెట్టినా అవుతుంది, కానీ గజ్జలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర ఏం లేవు. అందుకని రాఖీస్ కొంచెం పెద్ద సైజు షాప్లో కొంచెము ఉండే మొన్న రాఖీ సమయం కదా, దాంట్లోనే ఒక రెండు తీసి కాళ్ళకైతే పెట్టిన, కాళ్ళకి పారాన్ని కూడా పెట్టాను. ఇంకా నెక్స్ట్ అన్నీ వేసేసినాక ఆ రూమ్లోకి తీసుకొని వెళ్ళి ఇట్లా మేకప్ చేసిన చూడండి ఫ్రెండ్స్. కన్సీలర్ ఇవన్నీ వేసేసి ఈ బ్లూ కలర్ అయితే ఐబ్రో I shadows ఉంటాయి కదా, దాంట్లో అయితే నాకు బ్లూ కలర్ వచ్చింది, అదే యూజ్ చేసిన ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది, ఎందుకంటే ఎక్కువసేపు ఉంది, మళ్ళీ మనము ఇట్లా సబ్బు పెట్టగానే మొత్తం వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఆయన లుక్ ఎట్లా ఉన్నది అనేది. నడుముకైతే ఒక క్లాత్ ఎల్లో కలర్ తీసుకుని వచ్చి అదైతే కట్టాను. ఈ కుండలో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వెన్న వేయడానికి ఏం లేదని దూద్ అయితే ఫిల్ చేశాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా.